nirmal జిల్లాలో తెలంగాణ రాష్ట్ర ambedkar yuvajana sangham nirmal జిల్లా ఆధ్వర్యంలో ఏదైతే nirmal జిల్లాలో కొనసాగుతున్నటువంటి బెస్ట్ అవైలబుల్ పాఠశాలలు రవి హై స్కూల్ కానీ, విజయ హై స్కూల్ కానీ, వశిష్ఠ మోడల్ స్కూల్ కానీ, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ను కొనసాగిస్తున్నటువంటి పాఠశాలలో ఇప్పటి వరకు విద్యార్థులకు పుస్తకాలు కానీ, యూనిఫామ్ కానీ, అదేవిధంగా వారికి అందవలసినటువంటి టై, ఇతరత్ర సామాన్లు కానీ వారికి చెందాల్సినటువంటివి ఇప్పటికీ ఇవ్వకపోవడం చాలా బాధాకరం. చాలా వరకు ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ఉన్నటువంటి పాఠశాలలోని విద్యార్థుల తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీరు డబ్బులు కట్టి పుస్తకాలను అదేవిధంగా యూనిఫామ్లు తీసుకోవాలని చెప్పడం జరగడం వల్ల ఈరోజు ambedkar yuvajana sangham ఆధ్వర్యంలో nirmal జిల్లాలో కలెక్టర్ గారిని ప్రజావాణిలో కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. చాలా వరకు బెస్ట్ అవైలబుల్ స్కూల్కి సంబంధించినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఇది షెడ్యూల్డ్ కాస్టు పిల్లల తల్లిదండ్రులు వారి పిల్లల్ని చదివిపిస్తారు కాబట్టి ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ అనేది చాలా నిరుపేదమైనటువంటి తల్లిదండ్రులే ఉంటారు కాబట్టి అటువంటి తల్లిదండ్రులకు సంబంధించినటువంటి విద్యార్థులే ఈ కార్పొరేట్ పాఠశాలలో చదువుకుంటారు కాబట్టి మరి వారికి ప్రభుత్వమే అన్ని రకాల సదుపాయాలు, పుస్తకాలు, యూనిఫామ్లు, ఇతరటువంటి సంబంధించినటువంటి హాస్టల్ ఫీజులు కూడా, ట్యూషన్ ఫీజు కూడా ప్రభుత్వమే పూర్తిగా భరిస్తుంది. కాబట్టి మాకు గత రెండు సంవత్సరాల నుంచి బిల్లులు రావడం లేదని చెప్పేసి ఈ స్కీమ్ను కొనసాగిస్తున్నటువంటి పాఠశాలల యాజమాన్యం తల్లిదండ్రులకు ఫోన్ చేసి డబ్బులు అడగడం ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వమే వారికి పూర్తి బాధ్యత వహించి వారి ఖర్చులను భరిస్తుంది కాబట్టి పాఠశాల యాజమాన్యం తల్లిదండ్రులను డబ్బులను అడగకుండా ఇక్కడ వారికి ఏదైతే డిఎస్డబ్ల్యూ వారు ఉంటారు, వారికి సంబంధించినటువంటి శాఖ ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి వారి యొక్క డబ్బులు ఏవైతే బకాయిలు ఉన్నాయో ఆ పూర్తి బకాయిలను తీసుకోవాలని, తల్లిదండ్రులకు ఎవరు కూడా ఫోన్ చేయొద్దని, డబ్బులు అడగద్దని మేము ambedkar yuvajana sangham తరఫున ఈ పాఠశాలలకు తెలియజేస్తున్నాం. రాబో రోజులలో విద్యార్థులకు ఈ రెండు రోజులలో పుస్తకాలు, అదేవిధంగా రెండు జతల యూనిఫామ్లు మరియు హాస్టల్కి సంబంధించినటువంటి వారికి ఇవ్వకపోయినట్లయితే విద్యార్థుల తల్లిదండ్రులతో కలెక్టర్ ఆఫీస్ను ముట్టడిస్తామని మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బెస్ట్ అవైలబుల్ స్కీమ్లో ఒకటవ తరగతి, ఐదవ తరగతి విద్యార్థిని మనలో ఎంపిక చేయడం జరుగుతూ ఉంది. ఆ ఎంపికైన విద్యార్థులకు మరి యూనిఫామ్స్ రెండు జతలు, నోట్బుక్స్, మరి టెక్స్ట్ బుక్స్, ఇతరత్ర వస్తువులు వాళ్ళకు అందజేయాలి. కానీ కొందరు యాజమాన్యాలు మరి ఆ దుస్తులను పక్కదారిన అమ్ముకుంటా ఉన్నారు. మరి వీరికి నాణ్యమైన ఆహారం కూడా ఇవ్వడం లేదు. నాణ్యమైన ఆహారం ఇవ్వాలని, మరి సరి అయిన వారికి సరిపడే దుస్తులను ఇవ్వాలి, మరి బుక్స్ని ఇవ్వాలి, అన్ని సౌకర్యాలను కల్పించాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మరి రేపు జరగబోయే మరి బెస్ట్ అవైలబుల్ ఎంపిక ఒకటో తరగతి ఐదవ తరగతి ఏదైతే ఉందో మరి లక్కీ డ్రా, దాన్ని విరమించుకొని ఈ డేటును పొడిగించాలని కోరుచా ఉన్నాం. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వలన పది పదిహేను రోజులు సర్వర్ డౌన్ ఉండే మరి సర్టిఫికెట్స్ ఇంకా కొందరికి అందలేవు.
మాట్లాడు, మీటింగ్లో ఉన్నాం.
కాబట్టి ఇంకొక పది పదిహేను రోజులు పొడిగించాలని మేము ఈ సందర్భంగా మరి ఓ సార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
మైక్ తీసుకొచ్చిన, మైక్ పెట్టినా.
వారు కూడా సానుకూలంగా స్పందించారు. కానీ ఈరోజు స్క్రూటినీ ఉంది, రేపే లక్కీ డ్రా ఉంటుందని వారి అధికారులు చెప్పడం జరిగింది. ఆ పద్ధతిని మానుకొని ఎక్స్టెన్షన్ చేయాలని డేటును మేము ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. మరి రాబోయే విద్యా సంవత్సరము ఈ సంవత్సరము ఇంకా పన్నెండవ తారీఖున schools ఓ రిఓపెన్ అవుతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరంలో మరి యథావిధిగా ఈ గతంలో జరగ అవకాశాలు జరగకుండా ఈ సంవత్సరం ఖచ్చితంగా నాణ్యమైన విద్య అందించాలని, వారికి నాణ్యమైన దుస్తులు, ఆహారం ఇవ్వాలని కోరుతున్నాం. లేని ఏడల ambedkar yuvajana sangham ఆధ్వర్యంలో పలు ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారికి, మా కమిషనర్ గారికి, సంబంధిత అధికారులందరికీ మేము హైదరాబాద్ కూడా మేము అక్కడికి వెళ్ళి అక్కడ కూడా ధర్నా చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.